మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో వ్యాపారస్తులు స్వచ్ఛందంగా దుకాణాలను మూసివేసి బంద్ను పాటిస్తున్నారు. స్థానిక అంబేద్కర్ చౌరస్తా వద్ద మున్సిపాలిటీ అధికారులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. బెల్లంపల్లి పట్టణంలో మున్సిపల్ అధికారులు రోడ్లు వెడల్పు చేస్తున్నారు. రోడ్డుకి ఇరువైపులా ఉన్న దుకాణాలను జేసీబీతో తొలగిస్తున్నారు. దుకాణాల పైకి జేసీబీలు రావడంతో వ్యాపారస్తులు మున్సిపల్ సిబ్బందిని అడ్డుకున్నారు. తమ దుకాణాలను పడగొట్టవద్దని వారించారు. మున్సిపల్ సిబ్బంది చర్యలతో వ్యాపారస్తులు స్వచ్ఛందంగా బంద్ను పాటిస్తున్నారు. అంబేద్కర్ చౌరస్తా వద్ద నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు.
బెల్లంపల్లి వ్యాపారుల ఐక్యత, బెల్లంపల్లి వ్యాపారుల ఐక్యత, బెల్లంపల్లి వ్యాపారుల ఐక్యత. ఆపివేయాలి. అభివృద్ధి పేరుతో కూల్చడాలను, అభివృద్ధి పేరుతో కూల్చడాలను, అభివృద్ధి పేరుతో కూల్చడాలను, అభివృద్ధి పేరుతో కూల్చడాలను, అభివృద్ధి పేరుతో కూల్చడాలను వెంటనే, అక్రమ కూల్చడాలను వెంటనే, అభివృద్ధి పేరుతో అక్రమ కూల్చడాలను వెంటనే, అభివృద్ధి పేరుతో అక్రమ.
లో ఎన్నడూ లేని విధంగా ఈరోజు నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయంటే కేవలం అభివృద్ధిని అడ్డుకోవడానికి వ్యాపారస్తులు ఇక్కడ సిద్ధంగా లేరు. అభివృద్ధి పేరుతో బెల్లంపల్లిని విధ్వంసం చేయొద్దని కోరుకుంటున్నాము. ఇప్పటికే బెల్లంపల్లికి ఎన్నో అవకాశాలు వచ్చినా కూడా మన జిల్లా బెల్లంపల్లి జిల్లా చేరినప్పుడు ఆ జిల్లా కోసం కూడా ఎవరు అభివృద్ధి చేయలేదు. బెల్లంపల్లిలో ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. మెడికల్ కాలేజీని ఏర్పాటు చేసి బెల్లంపల్లిని అభివృద్ధి చేయొచ్చు, ఇంజనీరింగ్ కాలేజీని పెట్టచ్చు. ఇవన్నీ ఏర్పాటు చేసిన తర్వాత దీనికి సంబంధించి జన సమీకరణ చేసిన తర్వాత జనాలు పెరిగిన తర్వాత ఒకప్పటికి ఒక పదిహేను సంవత్సరాల క్రితం ఉన్న జనాభాకు ప్రస్తుతం ఉన్న జనాభాకు చాలా తగ్గిపోయింది. ఒకప్పుడు గత పదిహేను సంవత్సరాల క్రితం బెల్లంపల్లిలో ఒక పది నుంచి పదిహేను మైన్స్ బొగ్గు గనులు నడిచేది. ఇప్పుడు కేవలం రెండే నడుస్తున్నాయి. మన పదిహేను సంవత్సరాల క్రితము మన బెల్లంపల్లిని రెండు వేల రెండో సంవత్సరంలో దాదాపుగా అప్పుడు ఉన్న పన్నెండు ఫీట్ల రోడ్డును మనం ఎనభై ఫీట్లుగా చేస్తున్నాము. ఉమ్మడి జిల్లాలో ఎక్కడ లేని విధంగా మన ప్రధాన రహదారిని బెల్లంపల్లిలో చాలా అత్యద్భుతంగా మనం చేసుకోవడం జరిగింది. ఇందుకని బెల్లంపల్లి అంటే బెల్లంపల్లి సంబంధించి రోడ్డుకు అడ్డంగా ఉన్న ఆ తోపు బండ్లు కానీ మిగతా వ్యవస్థలు కానీ మనం తీసుకున్నట్టయితే బెల్లంపల్లి ప్రజానీకానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. బెల్లంపల్లి ప్రజలకు కష్టం వస్తే వ్యాపారస్తులు ఎప్పుడు సిద్ధంగా ఉంటారు. దాని గురించి ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ అభివృద్ధి పేరుతో ఇప్పటికే వ్యాపారాలు చాలా డల్ అయిపోయినాయి ఇక్కడ. ఎందుకంటే వ్యాపారం అనేది చాలా సన్నమైంది. ఎందుకంటే మంచిర్యాల జిల్లా అయిపోయింది, ఆసిఫాబాద్ జిల్లా అయిపోయింది. ఇక్కడ పరిసర ప్రాంతం ఉన్న అన్ని జిల్లాలు కూడా బెల్లంపల్లి ఒక చిరు వ్యాపారాలకే పరిమితమైంది తప్ప పెద్ద వ్యాపారాలకు ఇక్కడ స్థానం లేకుండా అయిపోయింది. ఇప్పుడు ఉన్న మన ఇరవై రెండు ముప్పై ఫీట్లు ఉన్న పొడుగు రూమ్ గదులను ఈ పది నుంచి పదిహేను ఫీట్లు తీసేస్తే ఇంకా చిన్నగా అయిపోతాయి. ఇంకా వ్యాపారాలు చేయడానికి ఇక్కడ ఎలాంటి అవకాశం లేదు. ఇలా ఇప్పుడు పది ఫీట్లు తీసేసిన తర్వాత ఇక్కడ ఏం జరుగుతుందంటే వ్యాపారాలు మూసేసి మనకు ఉన్న రహదారి కేవలం ఒకటే రోడ్డు వ్యాపారం జరగడానికి, మిగతా ప్రజలకు అనుగుణంగా ఏ విధంగా ఒక ప్రణాళికతోని మీరు అభివృద్ధి చేయండి తప్ప అభివృద్ధి పేరుతో బెల్లంపల్లిని విధ్వంసం చేయొద్దని గౌరవ శాసనసభ్యులకు, గౌరవ అధికారులకు మేము ప్రణాళికం చేసి కోరుచున్నాము.